నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ. ఇప్పుడు మన రాష్ట్రంలో సెన్సేషనల్ విషయం ఏంటంటే నాగబాబు గారి కామెంట్స్. నాగబాబు గారు మన జనసేన పార్టీ పన్నెండవ యొక్క వార్షికోత్సవ సభ అనండి, లేకపోతే వాళ్ళు విక్టరీ సభ అనుకున్నారు, ఏదైనా ఆ సభలో కూడా మాట్లాడుతూ చాలా అత్యంత వివాదాస్పదమైన వ్యాఖ్య కూడా చేశారు. ఈ వ్యాఖ్య కూడా ఆయన ఎప్పుడు చేశారంటే, తనకు ఎమ్మెల్సీ టిక్కెట్ ఇచ్చిన తర్వాత, ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా తెలివిగా మాట్లాడాడు అనమాట. ఎందుకంటే ఆయన కూడా చాలా టెన్షన్ పడ్డాడు, నాగబాబు గారికి ఎమ్మెల్సీ సీట్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చాలా కూడా గందరగోళ పరిస్థితి కూడా ఉంది అంతకుముందు. ఈయన ఏమంటాడంటే, అసలు పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి కారణం కేవలం పవన్ కళ్యాణ్ గారు మరియు అక్కడ ఉండేటువంటి ప్రజలు, వీళ్ళిద్దరే, ఇంకెవరు లేరు కారణం. ఎవరైనా కారణం అనుకుంటే అది వాళ్ళ కర్మ అని చెప్పి ఆయన ఇండైరెక్ట్ కూడా వర్మ గారిని అనడం జరిగింది. ఆ విషయం అయిన తర్వాత చాలామంది బాధపడ్డారు. ఎందుకంటే వర్మ గారు అనేటువంటి ఆయన తెలుగుదేశానికి చెందినటువంటి ఆయన, ఆయన తన సిట్టింగ్ స్థానం కూడా వదిలేసేసుకొని పవన్ కళ్యాణ్ గారికి ఎంతో సపోర్ట్ చేశారు. ఇది కనుక గమనించినట్లయితే చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా బాధపడ్డారు ఈ వ్యాఖ్య విని. ఆయన ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, కేవలం తనే కారణం అంటే ఏంటి? ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటారు, అసలు నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీని కాపాడింది నేనే, నేను లేకపోతే తెలుగుదేశం పార్టీ అసలు ఉండేది కాదంటాడు. అది మటుకు వాస్తవమే. చాలామందికి ఆ మాట వేయడంగానే ఇబ్బందికరంగా ఫీల్ అయ్యారు, కానీ అది కూడా వాస్తవం. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు పోయిన ఎలక్షన్లో నైతికంగా కూడా గెలిచినారు. సంఖ్యాపరమైనటువంటి విధానపరమైన లోపాల వల్ల కొంత స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది తప్ప మనం గమనించినట్లయితే నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. ఇప్పటికి కూడా నలభై శాతం ఓటు బ్యాంక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. jagan గారిని చూసి నలభై శాతం ఓటు బ్యాంక్ ఇప్పుడు కూడా ప్రజలు ఓట్లు వేస్తారు. కానీ తెలుగుదేశం పార్టీ కనుక గమనించినట్లయితే మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అన్నట్లుగా ఆయన తెలుగుదేశం పార్టీతో ఒప్పందం లేకుండా, బీజేపీతో ఒప్పందం లేకుండా విడివిడిగా సపోజ్ పోటీ చేశారనుకుందాం. తెలుగుదేశం పార్టీ విడిగా పోటీ చేసింది, Janasena, B J P plus Y S R Congress party వీళ్ళందరూ కూడా ఎలక్షన్లో కనుక పార్టిసిపేట్ చేసినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ jagan గారే గెలిచుండేవారు. తెలుగుదేశం పార్టీకి ఏంటంటే కొన్ని స్థానాల్లో వాళ్ళు గెలిచేవాళ్ళు. ఖచ్చితంగా కొన్ని చోట్ల ప్రభుత్వ వ్యతిరేకత అనేది కూడా ఎక్కడ లేదు.
కేవలం అక్కడ కూడా చివరి స్థానాల్లో కొంతమంది అభ్యర్థుల యొక్క స్థలాల మార్పులు, ఇంకొంతమంది పేర్ని నాని వంటి వారు, రోజా వంటి వారు చివరి క్షణాల్లో వాళ్ళు టెంప్ట్ అయ్యి వాళ్ళ వ్యాఖ్యానాల వల్ల కొంత ఇబ్బంది కలిగిందేమో కానీ jagan గారి ఓటు బ్యాంక్ మటుకు స్థిరంగానే ఉంది. ఇది వాస్తవమైనటువంటి విషయం. నిజంగా కూడా పవన్ కళ్యాణ్ గారు కనుక తెలుగుదేశం పార్టీతో ఒప్పందం పెట్టుకోకుండా ఉన్నట్టయితే తెలుగుదేశం పార్టీ ఓడిపోయేది, పవన్ కళ్యాణ్ ఇంకా ఓడిపోయేవాడు, అసలు పవన్ కళ్యాణ్ గెలిచేవాడు కాదు, అది వేరే విషయం. బీజేపీ పార్టీ అసలు ఎట్లాగా అడ్రస్ లేదు ఆంధ్రప్రదేశ్లో, ఏమైనా గెలిస్తే ఒకటో రెండో గెలిచేది. ఇంకా సిపిఐ పార్టీ వంటి ఒకటి రెండో గెలుస్తాయి, సిపిఐ సిపిఎం వంటి. ఇది వాస్తవం. ఇది గమనించిన ఈ యొక్క ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారితో ఏమైనా అప్పటిదాకా బీజేపీని ఆయన తిట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా మోదీ గారి కంటే నేనే సీనియర్ అని చెప్తూ ఉంటారు అనమాట. అది వాస్తవం కూడా. మోదీ గారికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద కొంచెం కోపం ఉంది లోపల, అది కూడా వాస్తవం. కానీ ఎలక్షన్ రీత్యా ఇంకా వారి అనుభవ రీత్యా కూడా వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తున్నట్టుగా కూడా కనబడ్డారు అంతే. ఇక్కడికైనా చూసినట్లయితే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో వెంటనే జనసేన వాళ్ళకు కూడా కొన్ని సీట్లు అలాట్ చేశారు, అందులో వాళ్ళు గెలిచారు. గెలవడం వల్ల ఇక్కడ వాళ్ళకు ఉండేటువంటి సహజ ఉన్నటువంటి యొక్క గర్వము, అహంకార స్వభావం అనేది బయటకు వచ్చేసింది. మనం నిజంగా గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు దాదాపు జనసేన పార్టీ పెట్టి పన్నెండేళ్ళు అయింది, మరి ఒక్కసారి కూడా గెలవలేదు ఎలక్షన్స్లో. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా గెలవలేదు. అటువంటి ఆయన ఒక్కసారి గెలిచినప్పటికీ తన స్థానాల్లో ఇంకా ఆయన నేనే హీరోని, నేను నిజంగా నా వల్లే జరుగుతుందని కూడా భావిస్తున్నారు. అది ఆయన అమాయకత్వం. అది మనం జాగ్రత్తగా కనుక తీసుకుంటే, చరిత్రను కనుక తీసుకుంటే, కమ్మ కాపు ఈ రెండు కులాల వారిగా తీసుకుంటే వాళ్ళిద్దరూ సహజ శత్రువులు. మన ఆంధ్రప్రదేశ్ చరిత్ర కనుక తీసుకుంటే కమ్మవారికి కాపు వారికి పడినట్టుగా ఎక్కడా లేదు. ఈవెన్ ఇంతకుముందు కూడా చాలామంది రాజకీయాల్లో వచ్చినప్పటికి కూడా వాళ్ళందరూ విడిపోవడం జరిగింది. ఒక ప్రముఖ కాపు నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీ తరపునే హత్య చేయించ హత్య గావించబడ్డాడని కూడా వినికిడి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. అటువంటిప్పుడు ఇప్పుడు మళ్ళా పవన్ కళ్యాణ్ గారు వచ్చి వీళ్ళతో తెలుగుదేశం పార్టీతో ఉన్నప్పటికి కూడా తెలుగుదేశం పార్టీలో విపరీతమైనటువంటి వాళ్ళకి కమ్మ సపోర్ట్, కమ్మ పార్టీ సపోర్ట్ అంటే కమ్మ పార్టీ అనే అంటారు తెలుగుదేశం పార్టీ, ఈయనేమో కాపు పార్టీ. వాళ్ళిద్దరూ ఎప్పటికైనా కలవడం అనేది పాసిబుల్ కాదు. కానీ ఇప్పుడు గమనిస్తున్న విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీలోకి కంట్రోల్లోకి వెళ్ళిపోయారు అనేది చాలామంది గమనిస్తున్నటువంటి విషయం ఇది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే బీజేపీ పార్టీ ద్వారా నరేంద్ర మోడీ గారిని అనేకసార్లు కలవటం, అమిత్ షా గారిని కలవటం, అంతేకాకుండా చిరంజీవి గారు కూడా వెళ్ళి అమిత్ షా గారిని కలవటం, నరేంద్ర మోడీ గారిని కలవటం, ఇదంతా కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు. అత్యంత అనుభవజ్ఞమైనటువంటి చంద్రబాబు నాయుడు కూడా గమనిస్తున్నారు ఇక్కడ. సో ప్రజలంతా అనుకుంటున్నారు ఇక్కడ ఏదో జరుగుతున్నది. చివరికి అదే జరిగింది. ఈయన నాగబాబు గారు అవమానించింది ఒక వర్మ గారిని కాదు, తెలుగుదేశం పార్టీని అవమానించాడు. చంద్రబాబు నాయుడు గారిని అవమానించడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీది ఏం లేదు, కేవలం మా పవన్ కళ్యాణ్ వల్లే, మా హవా వల్లే మేము గెలిచాము, ఇప్పుడు కూడా మేము పెరగబోతున్నాము, మా వల్లే చంద్రబాబు నాయుడు నిలబడి ఉన్నాడు అనేటువంటి గర్వంతో ఉన్నటువంటి మాట ఈ నాగబాబు గారు మాట్లాడారు. ఆయన మొదటి నుంచి కూడా అట్లా కాంట్రవర్సీగా మాట్లాడుతుంటాడు ఆయన. ఇది అనేక మందికి తెలిసినటువంటి విషయమే. ఏదేమైనా ఇవన్నీ కూడా jagan గారికి ఒక ప్లస్ పాయింట్గా మారిపోయినాయి. ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి అనేటువంటి విషయం కూడా ఈ యొక్క జనసేన సభలో ప్రస్ఫుటం అయిపోయింది. ఎందుకంటే ఆయన వర్మ గారు అనేటువంటి ఆయన తెలుగుదేశం పార్టీకి విపరీతమైనటువంటి అభిమానించే వ్యక్తి. ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పినందువల్లే నేను పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నాను, లేకపోతే చేయకపోతున్నాను. ఈవెన్ ఆయన ఇండిపెండెంట్గా గెలిచినా సరే గెలిచేవాడు. మరి అటువంటి గెలిచే ఓటుని పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినప్పుడు ఆయన ఇదే తన బలం అనుకొని నాగబాబు గారిని తీసుకొచ్చేసి ఆయన ఇక్కడ కూర్చోబెట్టి బహుశా జాతీయ స్థాయిలో వెళ్ళాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇది అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. దీనికి మంచి ఉదాహరణ ఏంటంటే ఆయన సనాతన ధర్మాన్ని తన నెత్తికి మీద ఎత్తుకోవటం. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్న సిగరెట్ వెలిగించుకోవాలంటే వెళ్ళేసి దేవుడి మందిరంలో ఉన్న దీపం దగ్గర సిగరెట్ వెలిగించుకొని దాన్ని తాగేవాడు. అంతటి నాస్తిక స్వభావం కలిగినటువంటి వారు అని ఆయనే చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఈ విషయం. తర్వాత కాలంలో వారి నాస్తిక స్వభావం తగ్గించుకొని కొంత ఆస్తికులుగా మారారు. తర్వాత కూడా శ్రీరామనామ జపం జరుగుతుండేది వాళ్ళ ఇంట్లోనే ఆయన చెప్పడం జరిగింది. ఇటువంటప్పుడు ఈయన సనాతన ధర్మం అనేటువంటి దాన్ని తన ఎత్తుకెక్కించుకున్నాడు. మరి అంతకుముందు చేగవేర ప్రభావం ఉందంటాడు, అనేక పుస్తకాలు చదివానంటాడు. అంతేకాకుండా కమ్యూనిజం, సోషలిజం ప్రభావం పవన్ కళ్యాణ్ గారి మీద ఉందని కూడా చెప్తారు. ఎందుకంటే ఆయన భార్య రష్యా చెందినటువంటి ఆయన, ప్రజెంట్ మూడవ భార్య కాబట్టి సహజంగానే ఆయనకి రష్యా అంటే కమ్యూనిజం, సోషలిజం కాబట్టి ఆ లక్షణాలు కొంచెం అబ్బి ఉంటాయి, ఆ లక్షణాలు కూడా ఆయనలో ఉన్నాయి. మరి ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఆయన చేగువేరాను వదిలేశాడు, ఈ యొక్క సోషలిజాన్ని వదిలేశాడు, కమ్యూనిజం ఇవన్నీ పక్కన పెట్టేశాడు. అకస్మాత్తుగా కూడా ఈ యొక్క సనాతన ధర్మాన్ని కూడా తన నెత్తిన పెట్టుకోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీ అని అంటారు.
పవన్ కళ్యాణ్ గారి ప్లాన్ ఏంటంటే ఇప్పుడు తాను జాతీయ స్థాయికి వెళ్ళిపోవాలి, జాతీయ నాయకుడు అవ్వాలని ఆయన కోరిక. అందువల్లనే ఒక ప్లాన్ ప్రకారము ఈ యొక్క నాగబాబు గారిని ఎమ్మెల్సీ చేయడం జరిగింది. నాగబాబు గారిని రాష్ట్ర స్థాయిలో ఆయన జనసేనకు అధ్యక్షుని చేసేసి పవన్ కళ్యాణ్ గారు జాతీయ స్థాయిలోకి వెళ్ళిపోతారు అనేటువంటి ప్రచారం కూడా జరుగుతున్నది. దాని గురించి ఆయన ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది ఆయన రాష్ట్ర స్థాయిలో చేయొచ్చు కదా, కానీ ఆయన అలా అనట్లేదు. ఈ సనాతన ధర్మం అనే అభివృద్ధి నేను దేశ స్థాయిలో చేస్తాను, జాతీయ స్థాయిలో చేస్తానని బహిరంగంగా ప్రకటించారు. ఈ విధంగా ప్రకటించడం ద్వారా ఆయన కొన్ని వర్గాలకు శత్రువు కూడా అయిపోయాడు. ఉదాహరణకి తమిళనాడు, ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు తమిళనాడు చీఫ్ మినిస్టర్ అయినటువంటి స్టాలిన్ కుమారుడు చేసినటువంటి వ్యాఖ్యలకు కూడా పూర్తిగా వ్యతిరేకం. ఆయన పూర్తిగా సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని సపోర్ట్ చేస్తున్నారని ఇప్పుడు అంటున్నారు. అంతేకాకుండా లేటెస్ట్గా విజయ్ గారు కూడా రావడం జరిగింది తమిళనాడులో. ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుంటా అని చెప్తున్నాడు ఆయన. ఎందుకంటే జాగ్రత్తగా కూడా గమనించినట్లయితే ఒక విశ్లేషణ ప్రకారం ప్రతి రాజకీయ పార్టీకి ఒక స్థిరమైన ఓటు బ్యాంక్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ఒక స్థిరమైన ఓటు బ్యాంక్ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్థిరమైన ఓటు బ్యాంక్ ఉంటుంది. వాళ్ళు ఎవరేం చెప్పినా జగన్కే కొంతమంది ఓటేస్తారు, అది వాస్తవం. కొంతమంది తటస్థ ఓటర్లు, వాళ్ళు కేవలం ఎలక్షన్ సమయంలో వాళ్ళ యొక్క మనసుని టెంప్ట్ అవడం వల్ల అటు వేయాలి ఇటు వేయాలి ఆలోచించి వాళ్ళు వేసే ఓట్లను బట్టి మాత్రమే గెలుపోవటం అనేటువంటివి కూడా సాధ్యపడుతుంటాయి. ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద తేనె తుట్టను కదిపారు. ఆయన తమిళనాడులో వాళ్ళు త్రిభాషా సూత్రాన్ని కూడా అమలు చేయమని వాళ్ళు భీకరంగా చెప్తుంటే ఈయన ఎందుకు చేయరు, మీరు హిందీలో సినిమాలు డబ్ చేస్తారు తమిళ వాళ్ళు, కానీ మీరు తమిళ హిందీలో డబ్ అయితే కావాలి కానీ మీకు ఇదొద్దా అని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఆయన ఖచ్చితంగా కూడా ఈ యొక్క తమిళనాడులో రజనీకాంత్ వంటి వాళ్ళతోటి, కమల్ హాసన్ వంటి వాళ్ళ శత్రుత్వం తెచ్చుకున్నట్టే. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఆ విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు గమనించాలి. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని కిందకు లాగడానికి తప్పనిసరిగా కృషి చేస్తారు. ఈ విధంగా కూడా చూసినట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ నాలుగు సంవత్సరములలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క గ్రాఫ్ ఆల్రెడీ తగ్గుతున్నది. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడినప్పుడు చెప్పినటువంటి విషయాలు ఏంటి, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినారు. ఇప్పటి వరకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, అసలు వస్తుందని నమ్మకం కూడా లేదు. ప్రత్యేక హోదా ఇస్తామని అన్నారు కాబట్టి తెలంగాణ తెలంగాణ రాష్ట్రం విభజన చెంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడానికి అందరూ ఒప్పుకోవడం జరిగింది. మరి ప్రత్యేక హోదా ఇవ్వనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా డెవలప్ అవుతుంది? ఆల్రెడీ డెఫిషియన్సీలో ఉంది. దానికి తగ్గ అమౌంట్ ఇస్తాము, ఫండ్స్ ఇస్తామన్నారు, కానీ ఆ ఫండ్స్ కూడా ఇవ్వలేదు. ఇదంతా ఇవ్వకపోవడం వల్లే మొదట చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటికి కూడా తగినటువంటి అభివృద్ధి లేదు. అందువల్ల నెక్స్ట్ jagan గారు గెలవడం జరిగింది. jagan గారు వచ్చినప్పటికే రాష్ట్రం కూడా డెఫిషియన్సీలో ఉంది, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అయినా కానీ ఆయన ఎంతో ఓర్పుతో చాలా చాకచక్యంగా కూడా తాను ఒప్పుకున్నటువంటి వాటన్నిటి కూడా నెరవేర్చడం జరిగింది. That is the greatness of Jagan.
ఆయన తాను ఎప్పుడైతే వాగ్దానాలు చేశాడో, ఏవైతే అమలు చేస్తున్నాడో, మనమ తిప్పనని చెప్తే మనం తిప్పలేదంతే. చెప్పిన పథకాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆయన సాటిస్ఫై చేసినాడు. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎటువంటి అవినీతికి వీలు లేకుండా చక్కగా కూడా ఎవరి అమౌంట్ వాళ్ళకి వచ్చే విధంగా చేసి ఎంతో సత్పరిపాలన కూడా ఆయన చేసి చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క డిఫిషియన్సీ ఉన్న రాష్ట్రానికి సపోర్ట్గా ఖచ్చితంగా కేంద్ర నిధులు రావాలి. కానీ ఆ నిధులు రావట్లేదు. ఆ నిధులు రాకపోవడం వల్ల ఎవడు కూడా ఏం చేయలేని కూడా పరిస్థితి కూడా ఉంది. తర్వాత చివరిలో jagan గారు చెప్పడం జరిగింది, ఎప్పుడైనా సరే ప్రతిపక్షంలో ఉండేటువంటి పార్టీ వాళ్ళు అధికారంలో రావడం కోసం అమలు చేయలేని వాగ్దానాలు కూడా చేసేస్తారు. ఎందుకంటే ఏదో విధంగా ప్రజలను ఆకర్షితం చేయాలి, తమ అధికారంలో రావాలని. అలాగే చంద్రబాబు నాయుడు గారి కూటమి కూడా వాళ్ళు అనేక వాగ్దానాలు చేశారు, అది చేస్తాం ఇది చేస్తామని. ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అదే జరిగింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక వాగ్దానాలు చేశారు. వాస్తవం చెప్పాలంటే ఆ వాగ్దానాలన్నీ అమలు చేయాలంటే తగినటువంటి ఫండ్స్ ఉందా లేదా అనేటువంటి చూడాలి. ఇది భవిష్యత్తులో కూడా మన రాజ్యాంగాన్ని కొంచెం మార్చాలి, చట్టాలను మార్చాలి. ఈ విధంగా వాళ్ళు అమలు చేయలేనటువంటి రాంగ్ కమిట్మెంట్స్ ఇచ్చి తర్వాత అమలు చేయలేకపోతే మరి ప్రజలను మోసం చేసినట్టే కదా. ఇప్పుడు కనుక చూసినట్లయితే చాలామంది చంద్రబాబు నాయుడు గారి పాలనలో బాధపడుతున్నారు. ఎందుకంటే విజయవాడ మొదలైనటువంటి కొన్ని చోట్ల చూస్తే మేము రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు ఈ యొక్క ప్రభుత్వ నిధులు ఒక్కొక్క పథకం ద్వారా ప్రజలకి ఆ యొక్క అకౌంట్లో స్విచ్ నొక్కడం ద్వారా అయినప్పటికీ కూడా అమౌంట్ అనేది ఫండ్ ట్రాన్స్ఫర్ జరిగింది. తద్వారా ఏంటంటే ఏదో కొన్ని వర్గాల చేతిలో, కొంతమంది చేతిలో మనీ ఉండేది. ఆ విధంగా మనీ సర్క్యులేషన్ అనేది సమాజంలో కనబడుతుండేది. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎక్కడా కూడా మనీ సర్క్యులేషన్ లేదు, ప్రజల దగ్గర డబ్బులు లేవు, అసలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. దానితోడు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేసినటువంటి చాలా వరకు అమలు జరగలేదు అని కూడా అందరూ బహిరంగంగా చెప్తున్నారు. అది వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. రీసెంట్గా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఇవన్నీ అమలు చేయాలంటే సాధ్యం కాదు, చాలా ఫండ్స్ కావాలి. ప్రాక్టికల్గా ఒక రాష్ట్రానికి ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత, ఇదంతా చూసుకుంటే రాష్ట్ర బడ్జెట్ని మించి ఈ యొక్క హామీలు ఉన్నాయి కాబట్టి అవన్నీ పాసిబుల్ కాదని చెప్పడం జరిగింది. మరి అటువంటిప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనే బాగుంది కదా అనేటువంటి ఆలోచనలు ఇప్పుడు ప్రజలందరూ వచ్చేసారు. ఇప్పుడు ఏమి చేయనప్పుడు, ఏవి పాసిబుల్ కానప్పుడు మరి ఇంక వీళ్ళ ప్రత్యేకత జగన్మోహన్ రెడ్డి గారి కంటే మీరు ఏ విధంగా గొప్ప పరిపాలన అందజేస్తున్నారు అనేటువంటి ప్రశ్న కూడా ప్రజలందరూ వేస్తున్నారు. దాని తోడు ఈ యొక్క లోకేష్ బాబు గారు చక్కగా ఆయన ఒక రెడ్ బుక్ పెట్టుకొని చక్కగా వరుసగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం ప్రారంభించారు. దీనివల్ల కూడా ఆయనకి ఎంతో నెగిటివ్ ఇమేజ్ వచ్చేసింది.
ఎందుకంటే ఈ యొక్క పోలీస్ వ్యవస్థ అనేటువంటిది, ఈ యొక్క కొన్ని వ్యవస్థలు ఉంటాయి, స్టాండ్ ప్రభుత్వ విభాగాలన్నీ కూడా కొన్ని స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేస్తాయి. వీళ్ళు ఎప్పుడైతే కూడా చట్టపరంగానే చేసినప్పటికి కూడా కొందరిని టార్గెట్గా అరెస్ట్ చేస్తూ ఉండటం, ఇదంతా చూస్తున్నప్పుడు ప్రజలకి ఏంటంటే ఓహో వీళ్ళు కేవలం ఇంతే కావాలా, ఇది తప్ప డెవలప్మెంట్ ఏం చేయరు కావాలా అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతున్నది. ఇంకా చూస్తే మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, ఆయన ఏంది అది చేస్తా ఇది చేస్తా ఇది చేస్తా ఎంతోమంది మహిళలు అక్రమ రవాణా అన్నాడు. మరి ఆయన వచ్చి ఏం చేశాడు? ఆయన వచ్చి చేసింది ఏమీ లేదు అసలు. కేవలము తిరుపతి లడ్డు దగ్గర తిరుపతి లడ్డులో కల్తీ అని చెప్పేసి ఒక చీపురు పెట్టుకొని రెండు గుళ్ళ దగ్గర ఊడ్చాడు. ఆయన చేసింది అదొకటే, గుళ్ళ దగ్గర చీపురు పెట్టి ఊడవడం తప్ప పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారో ఎవరికి అర్థం కావట్లేదు. అదేమంటే తీర్థయాత్రలో పోతారు, మరి తీర్థయాత్రలో పోయేటువంటి ఆయన రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? పూర్తిగా అందులో పోతేనే బాగుండేది. సో ఇప్పుడు కనుక గమనిస్తున్నట్లయితే ఏదేమైనా తెలుగుదేశం పార్టీ, ప్రజారాజ్య, ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన, బీజేపీ వీళ్ళ మధ్య కూడా విభేదాలు అనేటువంటి పెరుగుతున్నాయి. ఈ విభేదాలు ఇలాగే పెరిగితే ఖచ్చితంగా వాళ్ళు డివైడ్ అయిపోతారు. డివైడ్ అయిపోతే jagan గారికే బలం. కాబట్టి వచ్చేసారి ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారే అత్యంత మెజారిటీతో గెలుస్తారు అని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మరి వేచి చూద్దాం ఏం జరుగుతుందో. Let us see. నమస్కారం.